హాయ్ అండి, welcome to Sanvitha garden. ఇదిగోనండి, ఇక్కడ నేను చిన్న ఆనపపాదు ఉంది ఇక్కడ. ఇదిగో చిన్న పాదు ఊరికి ఇలా పాకిందండి. ఇదిగోని దీన్ని పెట్టుకున్నాను. ఇదిగో దీని మీద ఉందన్నమాట. అదిగో మొదలు అక్కడ ఉంది. అదిగోనండి ఇలా వెళ్ళిందన్నమాట. ఇది ఒక కాయ ఉందండి ఇక్కడ. ఇంకా కొన్ని పిందులు వస్తున్నాయి అన్నమాట. ఇదిగో చిన్న చిన్న పిందులు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయండి. దీనికి చిన్న పాదు కదా. ఇదిగోనండి హార్వెస్ట్కి వచ్చింది కాయ అయితేని, అందుకని హార్వెస్ట్ చేసుకుందామని. బాగుంది చిన్న కాయ అండి, హార్వెస్ట్ చేసుకుందాం. ఇదిగోనండి చూసారు కదా, బాగుంది. చూసారు కదా ఎంత బాగుందో. సరేనా, చూసి మీరు కూడా ఆనందించండి. ఓకేనా, ఉంటానండి, బాయ్ అండి.